శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు వృద్ధిలోకి రావాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎప్పుడూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనము చేయవలసిన నాకు తెలిసిన కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. దానికోసం చాలా పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. సంతానం అనేది మనిషి జీవితంలో ఎంతో అపురూపమైనది. ప్రతి తల్లిదండ్రులు తమకు పుట్టబోయే బిడ్డల గురించి ఎన్నో కలలు కంటారు. పుట్టిన పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. పిల్లలు చదువుకునే రూములో గ్లోబు ఉంచాలి. గ్లోబ్ అనేది వృద్ధితత్వానికి సంకేతమని నాకు చాలామంది చెప్పారు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్నప్పటి నుంచి మొక్కలకు నీళ్లు పోయటం అలవాటు చేయాలి. దీని వలన వాళ్ళకి పర్యావరణానికి సంబంధించిన విషయాలు అనేవి తెలుస్తాయి. పిల్లల చేత గోమాతకి నీరు, ఫుడ్ లాంటివి పెట్టించటం చిన్నప్పటి నుంచి మనం నేర్పించాలి. అలా గోమాతకి తినిపించటం వలన పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు మంచిగా చదవాలి అంటే వాళ్ళు చదువుకునే రూము మంచి వాతావరణం కలిగి ఉండాలి. అలా చేయటం వల్ల పిల్లల యొక్క ఏకాగ్రత అనేది పెరుగుతుంది. పిల్లల గదిలో హంసల గుంపు ఉన్న ఫోటోను ఉంచాలి. అలాంటి హంసల గుంపు ఉన్న ఫోటోలు కనుక మనం పిల్లలు చదువుకునే గదిలో ఉంచటం వలన దేవుడి అనుగ్రహం అనేది పిల్లలపై ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు పిల్లల ముందు ఎప్పుడు గొడవలు పడటం కానీ, దెబ్బలాడుకోవటం కానీ, తిట్టుకోవడం లాంటి పనులు చేయకూడదు. అలా చేయటం వలన పిల్లల మనసులో చెడు ఆలోచనలు నింపినట్లే అవుతుంది. అలాగే పిల్లలు నిద్రించే గదిలో పూర్తిగా చీకటి అనేది ఉండకూడదు. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులకు ఉన్న ప్రధానమైన సమస్య ఏమిటంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, మొండితనంగా ప్రవర్తించటం, తల్లిదండ్రులకు ఎదురు సమాధానం చెప్పడం. ఈ సమస్యల నుంచి మనము బయటపడాలంటే కొన్ని శక్తివంతమైన పూజా పరిహారాలు గుడిలో ఉన్న పూజారి గారిని అడిగి తెలుసుకోవాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదువుకోవటం అనేది చాలా మంచిది. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. ఇలా చదవటం వలన వారి యొక్క మేధాశక్తి, ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.